Hi hello friends, Akhanda Thandavam ఇంకా కొనసాగుతూనే ఉంది అంటే నమ్మడం కష్టంగానే ఉన్నా ఇది నిజం. నెల రోజుల క్రితమే రిలీజైన సినిమా అయినా సరే ఇప్పటికీ కొన్ని థియేటర్లలో Akhanda 2 పరుగులు తీస్తూనే ఉంది. సంక్రాంతికి పెద్ద పెద్ద సినిమాలు వచ్చినా, స్క్రీన్స్ తగ్గినా, టాక్ మిక్స్గా ఉన్నా కూడా అఖండ నిలబడగలిగింది అంటే అది బాలయ్య స్టామినా ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది 36వ రోజు కలెక్షన్స్ గురించి. సాధారణంగా ఒక సినిమా 2 వారాలు ఆడితేనే గొప్పగా భావిస్తారు. కానీ Akhanda 2 మాత్రం 30 రోజులు దాటాక కూడా రోజుకు లక్షల్లో కలెక్ట్ చేస్తోంది. ఇది మామూలు విషయం కాదు. 35 రోజులు పూర్తి చేసుకున్న అఖండ మొత్తం వరల్డ్ వైడ్గా దాదాపు 214 కోట్ల గ్రాస్ను టచ్ చేసింది. షేర్ పరంగా చూస్తే 100 కోట్లకు పైగా రాబట్టి బాలయ్య కెరియర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్బస్టర్గా నిలిచింది. 36వ రోజు వచ్చేసరికి పరిస్థితి ఎలా ఉందంటే స్క్రీన్స్ చాలా తగ్గిపోయాయి. ఎక్కువగా బీసీ సెంటర్స్లోనే సినిమా కొనసాగుతోంది. మల్టీప్లెక్స్లలో ఎక్కువగా కొత్త సినిమాలు ప్లేస్ తీసుకున్నాయి. అయినా సరే మిగిలిన థియేటర్లలో అఖండకు ఇంకా ప్రేక్షకులు వస్తూనే ఉన్నారు. ముఖ్యంగా బాలయ్య అభిమానులు, మాస్ ఆడియన్స్ ఈ సినిమాను వదలడం లేదు. ఓసారి ఇంకా పెద్ద స్క్రీన్ మీద చూడాలి అన్న ఫీలింగ్తో థియేటర్కు వస్తున్నారు. అలాగే ఫ్రెండ్స్, మీకేదైనా కొనాలి అనిపించినప్పుడు ఒక్కసారి మా డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని గుర్తుపెట్టుకోండి. మీకు ఒక్క పైసా అదనంగా ఖర్చు కాకుండా మీ చిన్న క్లిక్ మా ఛానల్కి పెద్ద బలంగా మారుతుంది. మీరు చూపించే ఆ చిన్న సపోర్ట్తోనే మేమింకా మంచి వీడియోలు మీకోసం తీసుకురాగలం. మీ ప్రేమే మా ఎనర్జీ. ట్రేడ్ వర్గాల సమాచారం ప్రకారం 36వ రోజు Akhanda 2 వరల్డ్ వైడ్గా సుమారు 40 నుంచి 50 లక్షల గ్రాస్ వరకు రాబట్టినట్లు అంచనా. ఇందులో తెలుగు రాష్ట్రాల నుంచే దాదాపు 25 నుంచి 30 లక్షల వరకు వచ్చాయని చెబుతున్నారు. మిగతా ఏరియాల నుంచి 10 నుంచి 15 లక్షల వరకు చేరినట్లు సమాచారం. ఇది ఒక నెల దాటిన సినిమాకు వచ్చిన కలెక్షన్ అని గుర్తుంచుకోవాలి. కొత్త సినిమాలు విడుదలై పెద్ద స్టార్లు బరిలో ఉన్న సమయంలో కూడా ఇలా కలెక్ట్ చేయడం అంటే అది నిజంగా అరుదైన విషయం. ఈ 36వ రోజు కలెక్షన్స్తో అఖండ మొత్తం గ్రాస్ దాదాపు 214.5 కోట్ల రేంజ్కు చేరినట్టు ట్రేడ్ లెక్కలు చెబుతున్నాయి. రాబోయే రోజుల్లో కూడా కొన్ని సెంటర్స్లో సినిమా కొనసాగితే 215 కోట్ల మార్క్ను దాటడం పెద్ద కష్టమైన విషయం కాదు. ఇది బాలయ్య కెరియర్లోనే ఒక చారిత్రాత్మక ఘట్టంగా నిలుస్తుంది. అఖండ ఇంత లాంగ్ రన్ ఆడటానికి ప్రధాన కారణం దాని కంటెంట్. ధర్మం, ఆధ్యాత్మికత, mass elevations, Balayya dual role ఇవన్నీ ప్రేక్షకులను థియేటర్లకు లాగాయి. ఇది టీవీలో చూస్తే సరిపోదు, పెద్ద స్క్రీన్ మీదే చూడాలి అనే భావన చాలా మందిలో ఏర్పడింది. అందుకే ఓటీటీలో అందుబాటులో ఉన్నా కూడా జనాలు థియేటర్కు వచ్చి చూస్తున్నారు. 36వ రోజు కూడా కలెక్షన్ రావడమంటే అఖండ కేవలం ఒక సినిమా కాదు, ఒక ఫెనామినా అని చెప్పుకోవచ్చు. నెల రోజుల తర్వాత కూడా థియేటర్లో పేరు కనిపిస్తేనే ఒక స్టార్ పవర్ ఏ స్థాయిలో ఉందో అర్థమవుతుంది. అఖండ తాండవం ఇప్పటికీ ఆగలేదు. బాలయ్య అభిమానులకు ఇది గర్వించదగ్గ విషయం. ఇదే జోరు కొనసాగితే Akhanda 2 40 రోజులు, 50 రోజులు కూడా పూర్తి చేయడం ఖాయం. అప్పుడిది కేవలం బ్లాక్బస్టర్ కాదు, లెజెండరీ రన్గా చరిత్రలో నిలిచిపోతుంది.